ఇప్పుడే మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. సో బటన్ నొక్కిన విడుదల కాని ysr cheyutha నాలుగో విడత డబ్బులు. సో ఇప్పుడే మనకి ఇది హైలైట్గా అయితే వస్తుందన్నమాట. ysr cheyutha డబ్బులు అనేవి ఇటీవల మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లాలో అయితే విడుదల చేయడం జరిగింది పట్టణంలోని. సో దానికి సంబంధించిన నిధులు ఇప్పుడు వచ్చి చాలా ఎవరికి కూడా ఖాతాలకు అయితే రాలేదని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా అంటున్నారు. సో దీనికి గల కారణం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కుతుంది కానీ ఖాతాలకు అయితే డబ్బులు అయితే అంటే డబ్బులు అనేవి ఖాతాలోకి అయితే రావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు రోజుల్లో ఈ డబ్బులన్నీ వేస్తామని చెప్పింది. అయితే కొంతమంది కాదు కొంతమంది కన్నా రావాలి కదా అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే దీనికి గల కారణం అధికారులు ఏం చెప్తున్నారంటే సోమవారం నుంచి సోమవారం నుంచి అయితే జమ అవుతాయని, సెకండ్ సాటర్డే సండే హాలిడేలు రావడంతో ఎవరికి కూడా డబ్బులు పడే అవకాశం అయితే లేదని, సోమవారం నుంచి ఈ డబ్బులు అనేవి మహిళల ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి వారైతే చెప్తూ ఉన్నారన్నమాట. సో ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో సో వారందరి కోసం వీడియో చేయడం అయితే జరిగింది. సో అప్పుడు నాకు సోమవారం నుంచి అయితే పడుతూ ఉంటాయి. ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు మిస్ అవ్వకుండా అందిస్తూ ఉంటాను నేను ప్రతి.